హాయ్ అండి, MBT institute Vijayawada. Sir, ఈరోజు మన ఇన్స్టిట్యూట్లో మన దగ్గర నేర్చుకునే స్టూడెంట్స్ అందరికీ కూడా బేసిక్ సాఫ్ట్వేర్ క్లాస్ అండి. ఫోన్ పాస్వర్డ్లు, ఎఫ్ఆర్పీలు ఎలా అన్లాక్ చేయాలి, ఫ్లాష్ ఎలా చేయాలన్నది ప్రతి ఒక్కటి కూడా నేర్పించడం జరుగుతుంది. ఎవరైనా మొబైల్ రిపేరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మా ఇన్స్టిట్యూట్ని కాంటాక్ట్ అవ్వచ్చు. యాపిల్, ఆండ్రాయిడ్, ఎడ్జ్ గ్లాసులు మొబైల్కి సంబంధించిన ప్రతి ఒక్క వర్క్ నేర్పించడం జరుగుతుందండి. ఉదయం 10 గంటల నుంచి నైట్ 9 గంటల వరకు క్లాసులు ఉంటాయి. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు సెమాటిక్స్ థియరీ క్లాస్ ఉంటుందండి. ఈ థియరీ క్లాస్లో ఒక సెక్షన్ ఎలా ట్రబుల్ షూట్ చేయాలి, మల్టీమీటర్ ఎలా వాడాలి, డీసీ పవర్ సప్లై ఎలా వాడాలి, షార్ట్ కిల్లర్ ఎలా వాడాలి, ఒక ఫోన్ ప్రాబ్లం వచ్చింది అంటే అది ఈఎంఎంసీ ప్రాబ్లమా, సిపియూ ప్రాబ్లమా, పవర్ ఐసీ ప్రాబ్లమా, ర్యామ్ ప్రాబ్లమా, ఏ సెక్షన్లో ట్రబుల్ ఉంది అన్నది ఎలా ఐడెంటిఫై చేయాలన్నది నేర్పించడం జరుగుతుంది. బోర్నియో సెమాటిక్స్ కానీ, ఓషన్ జీ కానీ, ZXW కానీ ఎలా రీడ్ చేయాలి ఏంటి అన్నది సెమాటిక్ సాఫ్ట్వేర్ కూడా నేర్పిస్తారండి. 1 గంట నుంచి 2 గంటల వరకు లంచ్ ఉంటుంది. 2 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు హార్డ్వేర్ క్లాసు ప్రాక్టీస్ ఉంటుందండి. ఈ హార్డ్వేర్ క్లాస్లో ఫస్ట్ చిన్న చిన్న కెపాసిటివ్ డయోడ్ రెజిస్టర్ దగ్గర నుంచి ఈఎంఎంసీలు, సిపిలు, డబుల్ డెక్కర్లు, శాండ్విచ్ బోర్డులు అన్నీ కూడా ఆన్ బోర్డ్స్ మీద చేయిస్తారండి. మీకు వచ్చిన తర్వాతే ఈఎంఎంసీ, సిపియు చేసిన తర్వాతే ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు పంపించడం జరుగుతుంది. సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు సాఫ్ట్వేర్ క్లాస్ ఉంటుంది. ఈ సాఫ్ట్వేర్ క్లాస్లో F64తో పాటు ప్రతి ఒక్కటి నేర్పిస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ని కాంటాక్ట్.